స్వాములందరికీ నమస్కారం. నేను మీ శంకర్ స్వామిని. అలాగనే ఇవాళ వచ్చేసి తోటలో ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారంటే విపరీతంగా బయో మందులు కొట్టేసి హైట్ పెంచడం జరిగింది. ఒక్కొక్కటి నా భుజాలు మొత్తం హైట్లో ఉన్నాయి, కానీ చూస్తే కాయలు లేవు. కానీ మనం హైట్ పెంచుకున్న లాభం ఏముంది, కాయలు ఉండాలి కదా, అందుకని కాయలు లేవు. కానీ అది బయో మందు కొట్టడం వల్ల ఏమైందంటే గ్రోతింగ్ జిబ్రాయిల్, ప్రో జిబ్రాయిల్ కలప కొత్త మనకి ప్రో జిబ్రాయిల్ మేము కొట్టట్లేదు కదా స్వామి అనుకోకండి. మనం మనకి ఇచ్చే బయో మందులో పోరాబర్ పోయం ప్రో జిబ్రాయిల్ అనే మందు ఉంటుంది. అది అది మనకి తెలియదు. ఆ మందు స్ప్రే చేయడం వల్ల అత్యధిక వెతకడం జరిగింది. ఆ ఎదగడం వల్ల భుజాల మందం ఎదగడం వల్ల తోటలన్నీ విపరీతంగా పెరిగినాయి. ఆల్రెడీ పూత లేదు, కాతా లేదు, ఫినిష్ పూత కూడా ఆగదు. అయితే దానివల్ల రాలుతున్నాయి. కాబట్టి ఇప్పుడు వచ్చిన సమస్యకి దానికి మనం ఇప్పుడు కాపు సెట్ చేసుకోవాలి. కాబట్టి నేను వచ్చేసి నా తోటకి గడ్డు పూత, అలాగనే దోమకి, అలాగనే కాపు సెట్టింగ్ కోసం నేను మందు స్ప్రే చేస్తున్నా. అలాగనే మన రైతులు కూడా ఉపయోగపడుతుంది. ఈ వీడియో నేను తెలియజేస్తాను. మార్షల్ గడ్డు పూత, కాయ వంకర, ఆల్రెడీ కాయ సాప్కి, ఆల్రెడీ కాయ గ్రోతింగ్ కూడా ఇక్కడ కాయ కలర్ కూడా పనిచేస్తుంది. ఇది దీనివల్ల కాయ గడ్డు పూతకి కాలు వంకర కాయ కాకుండా బార్గా రావడానికి, అలాగనే దీనికి లైట్గా దోమ ఉంటే కదా ట్రిప్స్కి ట్రిప్స్ కూడా పనిచేస్తుంది. అంటే హెచ్ఎంసీ వాళ్ళది మార్షల్, ఇది హెచ్ఎంసీ వాళ్ళది మార్షల్. ఇది ఇక్కడ ఇది దీనికి ఇది అన్ని విధంగా ఉపయోగపడుతుంది కాబట్టి దీనికి. అలాగనే నేను దోమకి లానివో, సుమోటో కంపెనీ వాళ్ళది లానివో, ఇందులో వచ్చేసి బైఫ్రీత్రాన్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఎఫ్సీలో ఉంటుంది. ఇది దోమ పోవాలంటే దీంతోనే, కానీ ఏ మందులో దోమ కొట్టాలంటే లానివోతో, ఇది సుమోటో కంపెనీ వాళ్ళది లాని ఎఫ్ఎం బైఫ్రీత్రాన్ వచ్చేసి టెన్ పర్సెంట్ ఈసీలో ఉంటుంది. దేంట్లో కలిపిన దేంట్లోనే ఉంటుంది కదా స్వామి, దేంట్లో పోయినా అది అట్ట పోదు. దేనికంటే లానివో దాని టెక్నికల్ దీంట్లో ఉంటుంది కాబట్టి ఇది ఏ దోమ అయినా, తల్లి దోమ, పిల్ల దోమ, గుడ్డు దోశ, ఏ దశ ఉన్నా దోమ కంట్రోల్ అవుతుంది. దీనివల్ల మనకి ఏ మందు స్ప్రే చేసినా దోమ కంట్రోల్ కావాలి. అది ఎందుకంటే ఇప్పుడు చలి మంచుకి స్టార్ట్కి ఆల్రెడీగా గుబ్బలు ఎక్కువ స్టార్ట్ అయినాయి కాబట్టి ఏ మందు స్ప్రే చేసినా దోమకు మందు అనేది స్ప్రే చేసుకోవాలి. దోమను కన్ కంట్రోల్ చేసుకుంటే గుబ్బ కూడా, గుబ్బెర మీన్స్ బొబ్బెర అలాంటివి కూడా రావు కూడా ఉంటాయి. కాబట్టి లానివో మందు వచ్చి సుమోటో కంపెనీ వాళ్ళు లానివో నేను స్ప్రే చేయడం జరుగుతుంది. ఇందులో కెమికల్లో ఇందులో ఈ రెండు. అలాగనే నా తోట ఈ హైట్ చాలు అని అనుకున్న రైతులకు వచ్చేసరికి చమత్కార్ చమత్కారం వచ్చేసరికి ఇది ఘాటా కెమికల్ వాళ్ళది చమత్కార్, ఘాటా కెమికల్ వాళ్ళది చమత్కార్. ఇది వచ్చేసి నా తోట ఈ హైట్ నాకు చాలు అనుకున్న తోట రైతులు మాత్రం ఈ చమత్కార్ యూజ్ కొని దీనివల్ల యూజ్ చేయడం వల్ల మల్లె పూల తోట విపరీతంగా వస్తుంది కాబట్టి దీని చమత్కారం, దీనివల్ల కాపు సెట్ అవుతుంది, విపరీతంగా పూత వస్తుంది. అలాగనే వచ్చిన పూత పిందె కూడా మారుతుంది. అలాగనే ఇప్పుడు చాలా మంది రైతులు వచ్చిన హైట్ చాలు అనుకున్న రైతులు ఇప్పుడు చమత్కార్ కొట్టుకోవాలి. ఎందుకంటే విపరీతంగా పూత వస్తుంది, ఇప్పుడు కాత వస్తుంది కాబట్టి మనకి ఇప్పుడు పూత దశ కాబట్టి మనం ఆపుకోవాలి. కాబట్టి దీనికి వచ్చిన పూతను ఎలా నిలుపుకోవాలనే దానికి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలియజేస్తాను మీకు. అలాగనే అది తెలియజేస్తా. ఈ దీనివల్ల కొట్టడం హైట్ కూడా ఆగుతుంది అండి చమత్కార్ దీనివల్ల ఘాటా కమ్యూనికం వాళ్ళది. హలో, అలాగనే నేను నెక్స్ట్ మీకు త్రీ స్టార్ రిజల్ట్ చెప్దామని చెప్తున్నా. ఇక అన్ని ఇంకో వీడియోలు ఎందుకు అని చెప్పేసి ఈ వీడియోలోనే త్రీ స్టార్ వీడియోలు అని చెప్పడం జరుగుతుంది. త్రీ స్టార్, ఈ త్రీ స్టార్ మీకు యూజ్ చేసిన మీకు తెలుసు కూడా, ఇది నేను యూజ్ చేయడం. దీని రిజల్ట్ వచ్చేసి విపరీతంగా మోచ గ్రోతింగ్ వచ్చింది, సన్న ఇగురు వచ్చింది. అలాగే మ- ముఖ్యంగా కొమ్మకులుడు కంట్రోల్ అయింది. అలాగనే పూతలో ఉన్న నల్లి, అలాగనే బ్లాక్ ట్రిప్స్, వైట్ ట్రిప్స్, అలాగనే స- సన్న పురుగు, లద్దె పురుగు, గ్రోతింగ్, సైడ్ జిగురు, అలాగనే విపరీతంగా పూత కూడా రావడం జరిగింది. ఈ ఈ రిజల్ట్ వచ్చేసి ఇలా ఉన్నది అండి. దీని దీన్ని చేసి మీరు దీనికి ఈ రెండు బాటిల్ వచ్చేసి ఒకే దాంట్లో కలుపుకోవాలి. ఈ బాటిల్ సింగిల్ బాటిల్ ఏ, పొడి ఉంటుంది ఇందులో. ఈ పొడి వచ్చేసి వేరే దాంట్లో కలుపుకోవాలి, స్ప్రే చేసుకోవాలి. ఈ పూత ది- అది ఘాటా కంపెనీ, అదే ఘాటా కంపెనీ వాళ్ళది. ఇది వచ్చేసి బైఫ్రిత్రాన్ ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఉంటుందండి. దీనికి వచ్చి జాల్ట్. ఇది గడ్డు పూతకి ఆల్రెడీ దోమ కూడా అయిపోయి యూజ్ చేసేది ఘాటా కంపెనీ వాళ్ళది జాల్ట్. అలాగనే మన రైతులు సీడ్ ఎంచుకున్న దాంట్లో చాలా తప్పులు చేస్తున్నారు. కానీ అలాగనే ఆర్ఎండి కొన్ని విత్తనాలకి సీడ్కి వచ్చేసి ఆర్ఎండి కూడా ఉండవు. కొన్నిటికి ఆర్ఎండి లేకుండా అమ్ముతా ఉంటారు. రైతులకు అది తెలియదు విషయం. అది రైతులు తెలియకుండా పాపం ఏది అమ్మితే అది చాలా బాగుంటుంది, జాబ్ ఉంటుందని తీసుకుంటారు. కానీ మేము గత కర్ణాటక వచ్చేసి కొప్పల్ డిస్టిక్ వెళ్ళడం జరిగింది. అది ఆర్ఎండి కూడా చూపించడం జరిగింది. అది మన షార్ట్ వీడియోలో మన ఛానల్లో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. అది ఫుల్ వీడియో వచ్చేసి జనవరిలో అప్లోడ్ చేస్తాం. అలాగనే జెనెటిక్ జెనెటిక్ అంటే అసలు విత్తనం ఎలా తయారు చేస్తారు, తల్లి దశ నుండి పిల్ల దశ అని ఎలా విత్తనం తయారు చేస్తారు, అసలు విల్ట్ దేని వల్ల వస్తుంది, బొబ్బెర దేని వల్ల వస్తుంది, అలాగనే కొమ్మకులుడు దేని వల్ల వస్తుంది అని చెప్పేసి తెలుసుకోవడం కోసం జెనెటిక్ అనే సెన్సిస్ట్ దగ్గరికి వెళ్ళడం, అలాగనే ఆయన చెప్పడం, మనకి ఆయన ఇంటర్వ్యూ తీసుకోవడం వాళ్ళ రైతులకు ఉపయోగ. అలాగే డిఎన్ఏ డిఎన్ఏ గురించి కూడా రైతులకు తెలియజేస్తాను. డిఎన్ఏ అంటే ఏంటో కూడా రైతులకు తెలియజేస్తాను. జెనెటిక్ అంటే ఏంటో రై- రైతులకు తెలియజేస్తాను. అది కూడా మన ఛానల్లో ప్రతి ఒక్కటి అప్డేట్గా కొత్త కొత్త ఆప్షన్ టెక్నికల్తో కొత్త కొత్త మ్, వీడియోలతో మీ ముందు రైతులకు ఉపయోగపడే వీడియోలు తీస్తూ ఉంటాను. అలాగనే ఇవాళ మీ నంద్యాల ఫీల్డ్కి వెళ్ళడం జరుగుతుంది. న- నంద్యాల జనగామాల డిస్టిక్ వెళ్ళడం జరుగుతుంది. రైతుల ఆ తోటలు వచ్చేసి బాగున్నాయి. ఆ తోటలు వచ్చేసి మన రైతులకు ఉపయోగపడతాయి కాబట్టి కొన్ని వీడియోలు షూట్ చేసి అలాగనే ఒక సైంటిస్ట్ కూడా దగ్గర కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగే ఆఫీస్ అనేది చెప్పడం జరిగింది. ఆఫీస్ అనేది కంప్లీట్ ఆల్ టోటల్ కంప్లీట్ అయిపోయింది. కొత్త బస్ స్టాండ్కి వచ్చేసి ఆఫీస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. రైతులకు ఎవరైనా ఆఫీస్ దగ్గరికి రావచ్చు. మన ఛానల్ ఛానల్లో మనం నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వచ్చి కాంటాక్ట్ కావచ్చు. అలాగనే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఓకే, బాయ్, ధన్యవాదాలు.
కేతి నాపస్వామి.
ఇది झाला का ఏ?
తిప్పు. పేరు పేరు ఓకే. ఇది లానో అండి. తోటను జస్ట్ చమత్కారం లానో స్ప్రే చేయడం జరుగుతుందండి.
ఏన.
<laughs>